So hi friends, welcome to our channel. This is Padmavathi. Apollo Hospital senior doctor Bharat gastrologist గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
సార్, మోషన్స్లో బ్లడ్ ఎందుకు వస్తుంది? అసలు బ్లడ్ రావడానికి గల కారణాలు ఏంటి?
మోషన్లో బ్లడ్ రావడం అనేది చాలా కామన్ ప్రాబ్లం. సో దానికి కారణాలు మోషన్ ఫ్రీగా రాకపోవడం వల్ల, స్ట్రెయిన్ చేయడం వల్ల మలద్వారం దగ్గర piles లాంటివి ఫామ్ కావడం, స్కిన్ కట్ కావడం, ఫిషర్ అంటారు. సో ఈ రెండు కామన్ ప్రాబ్లమ్స్. సో వాటి వల్ల బ్లీడింగ్ నైంటీ పర్సెంట్ కేసెస్లో వాటి వల్ల వస్తుంది. కొంతమందికి మోషన్లో బ్లీడింగ్ పైన పెద్ద పేగులో వేరే కారణాల వల్ల బ్లీడింగ్ రావచ్చు. సో అవి ఏంటి అంటే కొంతమందికి క్యాన్సర్స్ ఉండొచ్చు, కొంతమందికి పాలిప్స్ అంటారు, అంటే కాయలు లాంటివి పెద్ద పేగు లైనింగ్ నుంచి కాయ లాంటివి డెవలప్ అయ్యి దానిలో రాపిడి వల్ల బ్లీడింగ్ కావచ్చు. ఇంకొంతమందికి పేగులో చిన్న డైవర్టికులా అంటారు, ఇట్లా సంచులు లాంటివి డెవలప్ అవుతాయి. మోషన్ ఫ్రీగా రాకపోవడం వల్ల ఆ కండరాల మధ్యలో డిఫెక్ట్ వచ్చి ఒక సంచిలాగా తయారవుతుంది. దానిలో ఒక అల్సర్స్ లాగా ఫామ్ అయితే మోషన్ స్టాగ్నేట్ అవ్వడం వల్ల, ఫ్రీగా రాకపోవడం వల్ల దానిలో కింద ఉన్న రక్తనాళాలు డ్యామేజ్ అయ్యి బ్లీడింగ్ అవుతుంది. ఇంకా కొంతమందికి ఎస్పెషల్లీ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, వయసు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి అబ్నార్మల్ వెజల్స్ డెవలప్ అవుతాయి. రక్తనాళాలు చిన్న చిన్నవి ఇట్లా చుట్టుకుపోతాయి, వాటిని యాంజియోఎక్టేసియా అంటారు. సో వాటి నుంచి కూడా బ్లీడింగ్ కావచ్చు.
సో ఇది మీరు చెప్పారు కదా, piles వల్ల రావచ్చు లేదా పెద్ద ప్రేగుల్లోని డ్యామేజెస్ వల్ల, ఇవన్నీ చెప్పారు కదా. సో దేని వల్ల మోషన్లో ఇలా బ్లడ్ ఎక్కువ అయితే ఎక్కువ ఎఫెక్ట్ చూపించే ఛాన్సెస్ ఉంటాయి బాడీ మీద?
సో మోషన్ హార్డ్గా రావడం, స్ట్రెయిన్ చేయడం, దాని తర్వాత డ్రాప్స్ లాగా బ్లీడింగ్ వచ్చిందంటే అది piles ప్రాబ్లం వల్లనో ఫిజర్ వల్లనో వచ్చిందని అర్థం. మలద్వారం దగ్గర పెయిన్ ఉందంటే అది ఫిజర్ వల్ల, స్కిన్ కట్ అవ్వడం వల్ల వచ్చిందని అర్థం. సో ఇలా మోషన్ ఫ్రీగా వచ్చినా కానీ బ్లీడింగ్ రావడం, లేకపోతే మొత్తం మోషన్ అంతా బ్లడ్తో మిక్స్ అయ్యి రావడం, డార్క్ మోషన్ రావడం, బ్రౌనిష్ బ్లాక్ మోషన్ రావడం, కడుపు నొప్పి ఉండడం, రీసెంట్గా వెయిట్ లాస్ కావడం, బరువు తగ్గిపోవడం, లేకపోతే ఆల్టర్నేట్గా మోషన్ లూజ్ మోషన్ కావడం, టైట్ మోషన్ కావడం, రీసెంట్గా మోషన్లో మార్పు రావడం, ఇవన్నీ అలార్మ్ symptoms అంటారు. అంటే ఇవి వస్తే మనం వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి పెద్ద పేగు ఎండోస్కోపీ పరీక్ష, కొలనోస్కోపీ అంటారు, అది చేసి ఎగ్జాక్ట్గా ఎక్కడి నుంచి బ్లీడింగ్ అవుతుందో నిర్ధారణ చేయాలి.
సో మోషన్లో బ్లడ్ పడడం వల్ల బాడీకి ఏ విధంగా ఎఫెక్ట్ చూపించవచ్చు? అంటే ఇది ఎక్కువగా సీరియస్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయంటారా సార్?
సో మోషన్లో బ్లీడింగ్ అవ్వడం వల్ల చాలామంది అవుట్ పేషెంట్లో వస్తారు. కొంచెం డ్రాప్స్ లాగా బ్లీడింగ్ వచ్చి బ్లడ్ చూస్తూనే వాళ్ళు భయపడిపోయి గూగుల్ చేసి, గూగుల్లో ఏది కొట్టినా మనకు క్యాన్సర్ ఏదో భయపెట్టే కారణాలే వస్తాయి దానిలో. సో అలా భయపడి హాస్పిటల్కి వస్తారు. బట్ వాళ్ళలో చాలామందిలో సీరియస్ ఇష్యూస్ ఏమీ ఉండవు. నైంటీ పర్సెంట్ పేషెంట్స్లో మైనర్ ప్రాబ్లమే ఉంటుంది. డైట్ మోడిఫికేషన్ చేసి కొన్ని మోషన్ ఫ్రీ అవ్వడానికి మెడిసిన్స్ ఇస్తే వాటితోనే ప్రాబ్లమ్ని సార్ట్అవుట్ చేయొచ్చు.
ఇది ఏ ఏజ్ వల్ల ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి సార్?
ఆల్ గ్రూప్స్ ఆఫ్ ఏజెస్లో రావచ్చు అండి, ఎవరికైనా రావచ్చు.
హ్మ్.
చిన్నపిల్లల్లో కూడా కాన్స్టిపేషన్ అనేది కామన్ ప్రాబ్లం అనమాట, మోషన్ ఫ్రీ రాకపోవడం అనేది.
హ్మ్.
సో మోషన్ ఫ్రీగా రాకపోతే బ్లీడింగ్ ఎప్పుడు అయ్యే పాసిబిలిటీ ఉందన్నమాట.
హ్మ్.
మళ్ళీ ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు రీసెంట్గా మోషన్లో బ్లీడింగ్ మార్పు రావడం, వెయిట్ లాస్ కావడం, లేకపోతే ఫ్యామిలీలో ఎవరికైనా పెద్ద పేగుకు సంబంధించిన క్యాన్సర్స్ ఉండి వా వాళ్ళ పిల్లల్లో వాళ్ళలో బ్లీడింగ్ అయితే మనం వెంటనే చూయించుకోవాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. సో ఈ ప్రాబ్లంతో మన దగ్గరికి పేషెంట్స్ వచ్చినప్పుడు సో వాళ్ళని ఎలా ఫాలో అప్ చేస్తూ ఉంటారు సార్ మీరు?
సో వాళ్ళలో ఫస్ట్ మనం డీటెయిల్గా హిస్టరీ అడుగుతాం అన్నమాట.
హ్మ్.
అంటే what is the problem, bleeding amount ఎంత అవుతుంది, మోషన్ ఎలా వస్తుంది, స్ట్రెయిన్ చేస్తున్నారా, పెయిన్ ఉందా, ఇవన్నీ వాళ్ళని సింపుల్గా ఎగ్జామినేషన్ ద్వారానే, క్లినికల్ ఎగ్జామినేషన్ అవుట్ పేషెంట్లో మనం ఎక్స్టర్నల్ ఎగ్జామినేషన్ చేస్తే మనం కారణం ఐడెంటిఫై చేయొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
యంగ్ పర్సన్స్లో వాళ్ళలో చిన్న ఎండోస్కోపీ అంటారు, సిగ్మాయిడోస్కోపీ అంటారు.
హ్మ్.
అంటే last ten centimetres to fifteen centimetres of the motion పెద్ద పేగుని మనం ఎండోస్కోపీ ద్వారా చూస్తే ఐడెంటిఫై అయిపోతుంది అనమాట అట్లా. సో కొన్ని కొంతమందిలో మనం ప్రిపరేషన్ ఇచ్చి మొత్తం పెద్ద పేగు అంతా కొలనోస్కోపీ చేసి పరీక్ష చేయాల్సి, ఇవంతా అవుట్ పేషెంట్లోనే ఎవాల్యుయేట్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. సో ఈ ప్రాబ్లమ్‌కి ట్రీట్మెంట్ ఏమిస్తూ ఉంటారు? ట్రీట్
సో ఈ ప్రాబ్లం కొంతమందిలో బ్లీడింగ్ హెవీగా అవుతుందన్నమాట.
హ్మ్.
హెవీగా బ్లీడింగ్ అయ్యి కళ్ళు తిరగడం, బీపీ డౌన్ అయిపోవడం, ఇలా అయ్యి ఎమర్జెన్సీకి వస్తారు. ఇది రేర్ అనమాట.
హ్మ్. హ్మ్.
పెద్ద పేగు నుంచి బ్లీడింగ్ అనేది చాలా మందిలో మైనర్ బ్లీడింగ్ ఉంటుంది, అది సెల్ఫ్ లిమిటింగ్ ఉంటుంది, అదే ఆగిపోతుంది అనమాట.
హ్మ్.
కానీ సివియర్ బ్లీడింగ్ అయ్యి ఎమర్జెన్సీకి వస్తే వాళ్ళని అడ్మిట్ చేసి కొలనోస్కోపీ చేసి ఐడెంటిఫై చేస్తాం.
హ్మ్.
వాళ్ళలో ఈ నేను చెప్పిన డైవర్టికులర్ బ్లీడింగ్ కానీ యాంజియోఎక్టేసియా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్.
ఇట్లా అవుట్ పేషెంట్లో వచ్చిన వాళ్ళల్లో వాళ్ళలో మనకు హెమరాయిడ్స్, piles, ఫిజర్ ఉన్నాయంటే వాళ్ళకి వాళ్ళలో కూడా చాలా మందికి మెడికల్ ట్రీట్మెంటే చేస్తాం.
హ్మ్. హ్మ్.
కొంతమందికి piles చాలా grade four hemorrhoids, grade three hemorrhoids అంటే పెద్ద piles ఉండి బయటికి వచ్చేసి పెయిన్ ఉండడం, సివియర్ పెయిన్ ఉండడం, వాళ్ళలో కొంతమంది సర్జికల్ ట్రీట్మెంట్ అవసరం పడుతుంది.
హ్మ్. సో సర్జికల్ ట్రీట్మెంట్ అంటే ఏ విధంగా చేస్తారు సార్?
సర్జికల్ ట్రీట్మెంట్ అంటే హెమరాయిడెక్టమీ అంటారు.
హ్మ్.
పైల్స్ని ఇదర్ ఓపెన్ ఆపరేషన్ ద్వారా కానీ లేజర్ ద్వారా కానీ అది కంప్లీట్గా రిమూవ్ చేస్తారు అన్నమాట.
హ్మ్.
ఫిజర్ అంటే స్కిన్ కట్ అవ్వడం అనేది అక్యూట్ ఫిజరా, క్రానిక్ ఫిజరా దాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
అక్యూట్ ఫిజర్ అంటే రీసెంట్గా ఫామ్ అయింది, వాటికి చాలా మందికి మెడికల్ ట్రీట్మెంట్ చేస్తాం.
హ్మ్.
క్రానిక్ ఫిజర్లో ఉన్న వాళ్ళలో కొంతమందికి ఫిజరెక్టమీ అండ్ లాటరల్ స్పింక్ట్రోటమీ అంటారు.
హ్మ్.
అక్కడ మలద్వారం దగ్గర ఉన్న కండరాన్ని కొంచెం రిలీజ్ చేస్తారు అన్నమాట. కట్ చేస్తే అది రిలాక్స్ అయ్యి తొందరగా హీల్ అవుతుంది అనమాట.
హ్మ్. సో సర్జరీ చేయడం వల్ల ఇది క్యూర్ అవుతుందంటారా? మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయంటారా?
సర్జరీ వల్ల క్యూర్ అవుతుంది, but life style changes, diet modification అవి చేయకుండా ఉంటే, ఫైబర్ పీచు పదార్థం సరిగ్గా తినకుండా ఉంటే మళ్ళీ piles ఫిజర్ ప్రాబ్లం రికర్ కావచ్చు అనమాట.
హ్మ్. హ్మ్. ఫుడ్‌లో అనేది చేంజెస్ వస్తూ ఉంటాయంటారా?
యా,
సో ఎటువంటి ఫుడ్ తీసుకోవాలంటారు అప్పుడు?
సో ఫుడ్ అనేది ఎక్కువ పీచు పదార్థం ఎక్కువ తీసుకోవాలన్నమాట. అంటే ఫైబర్ అనేది ఎక్కువ తీసుకోవాలి.
హ్మ్.
ఫైబర్ దేనిలో ఉంటుంది?
హ్మ్.
Fruits and fresh fruits and వెజిటబుల్స్లో ఉంటుంది. సో మనం డైలీ టూ టైమ్స్ ఫ్రూట్స్ తినాలి, two servings of fruits, either breakfast lunch తర్వాత కానీ డిన్నర్ తర్వాత కానీ.
హ్మ్. హ్మ్.
సో టూ టైమ్స్ ఫ్రూట్స్ తినాలి, ఒక టైం సాలడ్ తినాలి.
హ్మ్. హ్మ్.
డిన్నర్లో సాలడ్ మన కీరా, క్యారెట్, టొమాటో, లెట్యూస్, క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇలాంటివి స్టీమ్ వెజిటబుల్స్లో మనం కాస్త ప్రోటీన్ వేసుకుని తినొచ్చు అనమాట.
హ్మ్.
సో ఈ two times fruits and one salad తింటే సఫిషియెంట్ ఫైబర్ వస్తుంది మనకు.
సో సర్జరీ చేయించుకున్న తర్వాత యథావిధిగా వాళ్ళ రోజువారీగా వాళ్ళు ఉండొచ్చా, లేకుంటే మళ్ళీ దీనికంటూ స్పెసిఫిక్గా బెడ్ రెస్ట్ లాంటివి ఇలాంటివి ఏమైనా ఉంటాయంటారా సార్?
సో అంటే మనం సర్జరీ దేనికి చేసామో దాన్ని బట్టి ఉంటుంది. Piles surgery, ఫిజర్ సర్జరీకి యూజువల్గా వన్ డే ఆఫ్ హాస్పిటలైజేషన్ అవసరం ఉంటుంది. Next day they can carry on with their activities. కొంతమంది డే కేర్ సర్జరీలా కూడా చేస్తారు. లేజర్తో చేస్తే యూజువల్లీ సేమ్ డే కూడా డిశ్చార్జ్ చేయొచ్చు.
సో సర్జరీ అయిన తర్వాత ఇంకా మళ్ళీ ఇది రిపీట్ అవ్వదంటారు? అంటే లైక్ సర్జరీ అయిపోయిన తర్వాత మళ్ళీ డాక్టర్ని కన్సల్టెన్స్ అవ్వాలంటారా, లేకుంటే అవసరం లేదు ఇంకా నార్మల్గా ఉంటుంది?
అదే అండి, వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసి కొన్ని అవసరమైనప్పుడు ఫైబర్ సప్లిమెంట్, లాక్సేటివ్ సప్లిమెంట్ తోటి చాలామంది మేనేజ్ చేయొచ్చు అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ డైట్ చాలా రెగ్యులర్గా ఉంటుంది, చాలా రెడ్ మీట్ ఎక్కువ తీసుకుంటారు అన్నమాట కొంతమంది. సో ఈ చికెన్ అనేది వైట్ మీట్ అనమాట. రెడ్ మీట్ అంటే మటన్, బీఫ్, పోర్క్ ఇవన్నీ. సో అవి తీసుకోవడం వల్ల మోషన్ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, కాన్స్టిపేషన్ ఎక్కువ వస్తుంది. ప్లస్ పెద్ద పేగుకు సంబంధించిన క్యాన్సర్స్ కూడా రెడ్ మీట్కి అసోసియేషన్ ఉందన్నమాట అట్లా.
సార్, కొలాన్ పాలిప్స్ అంటే ఏంటి? సో దానికి ట్రీట్మెంట్ ఏంటి సార్?
సో కోలన్ పాలిప్స్ అంటే మనకు కో- పెద్ద పేగు యొక్క లైనింగ్ నుంచి ఒక ఆ, కాయలాగా డెవలప్ అవుతాయి. సో వాటిని మనం ఎండోస్కోపీ ద్వారా చాలా మందికి రొటీన్ కొలనోస్కోపీ చేసినప్పుడు ఐడెంటిఫై అవుతాయి అన్నమాట. కొంతమందిలో బ్లీడింగ్ రావడం, ఆ, రక్తం తగ్గిపోవడం వల్ల వస్తారు, వాళ్ళలో ఐడెంటిఫై అవుతుంది. సో దాన్ని పాలిప్స్ అనేటువంటి మనకు ఒక నేరో బ్యాండ్ ఇమేజింగ్ అని ఉంటుంది. కొలనోస్కోపీ చేసినప్పుడు దానిలో ఒక ఫిల్టర్ లాంటిది, కలర్ ఫిల్టర్ వచ్చి దానిలో దాని ద్వారా మనము ఆ పాలిప్ నేచర్ ఏంటి అని ఐడెంటిఫై చేయొచ్చు. అంటే అది క్యాన్సర్గా టర్న్ అయ్యే పాలిప్పా, ఆల్రెడీ క్యాన్సర్ లాంటి ఫీచర్స్ ఏమైనా ఉన్నాయా, ఆ, లేకపోతే అది క్యాన్సర్కి సంబంధించిన ఆ, అది కాకుండా మామూలు హైపర్ ప్లాస్టిక్ పాలిప్ అనేది, అంటే నాన్ క్యాన్సరస్ పాలిపా అనేది తెలుస్తుంది. దాని ద్వారా మనం కొంతమందికి అసలు పాలిపెక్టమీ అనేది కంప్లీట్ రిమూవల్ కూడా చేయకుండా వదిలేయచ్చు నాన్ క్యాన్సరస్ లీజన్స్ అంటే. ఆర్ కొంతమందిలో క్యాన్సర్ అయ్యే టర్న్ అయ్యే పాసిబిలిటీ ఉంది, ఆర్ దానిలో ఎర్లీ క్యాన్సర్ లాగా ఉందంటే దానికి చాలా ఆప్షన్స్ ఉంటాయి, depending upon size of the polyp. One centimeter or less than one point five centimeters ఉన్న పాలిప్స్ ఉంటే మేము ఎండోస్కోపిక్ మ్యూకోజల్ రిసెక్షన్ అంటారు, ఈఎంఆర్ అంటారు. దాని ద్వారా రిమూవ్ చేయొచ్చు. మనం దాన్ని ఒక ఇంజెక్షన్ లాగా చేసి దాన్ని లిఫ్ట్ చేసి ఆ పాలిప్ని స్నేర్తో రిమూవ్ చేస్తాం. ఇంకా bigger lesions more than one point five centimeters ఉన్నాయి, అలా ఉన్నాయంటే వాళ్ళకి టూ త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఆ, ఒకటి ఎండోస్కోపిక్ సబ్మ్యూకోసల్ డిసెక్షన్ అంటారు. అంటే మనం ఒక చిన్న ఆపరేషన్ లాగా, అంటే ఎండోస్కోపీ ద్వారానే ఆపరేషన్ లాగా చేసి ఆ, కింద లేయర్స్ని కట్ చేసి దాన్ని కంప్లీట్గా రిమూవ్ చేయొచ్చు. ఇది బాగా అడ్వాన్స్డ్ టెక్నిక్. సో దీని ద్వారా మనము పెద్ద పెద్ద polyps, flat polyps or early cancers, అంటే ఓన్లీ లైనింగ్కే రెస్ట్రిక్ట్ అయిన క్యాన్సర్స్, వాటిని మనం కంప్లీట్గా ఆపరేషన్ చేయకుండానే ఎండోస్కోపీ పద్ధతిలోనే దాన్ని క్లియర్ చేయొచ్చు.